నమస్తే అండి, నేను రత్నపిల్ల. ఏలూరు ప్రభుత్వ వైద్య కళాశాలకి స్వర్గీయ ఎల్లాప్రగడ సుబ్బారావు గారి పేరు పెట్టడం అనేది చాలా హర్షించదగ్గ విషయము, అలాగే గౌరవించదగ్గ విషయము. ఆయన గురించి ఈ వీడియోలో చూసే ముందు మచిలీపట్నం వైద్య కళాశాలకి కూడా మన దేశ జెండా రూపకర్త అయిన పింగళి వెంకయ్య గారి పేరు పెట్టడం కూడా మనందరం చూసాము. అది ఆ వాళ్ళకిచ్చే గౌరవం. అయితే దీనిని ప్రతిపాదించిన, ఈ వ్యక్తుల పేర్లను ప్రతిపాదించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. సో ఆయన ప్రతిపాదించగా దాన్ని ఆమోదించిన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా కృతజ్ఞతల్ని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ ఇలాంటి వాళ్ళ పేర్లు పెట్టడం అనేది శుభ పరిణామంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎల్లాప్రగడ సుబ్బారావు గారు జీవ రసాయన శాస్త్రజ్ఞుడు, ఔషధ రంగంలో కృషి చేసిన ఒక మహానుభావుడు. ఆయన చేసిన ఆవిష్కరణలు ప్రపంచవ్యాప్తంగా విప్లవాత్మకమైన మార్పుల్ని తీసుకొచ్చాయి. అలాగే ఆర్హాన్ యూనివర్సిటీలో ఎన్నో పరిశోధనలు చేసి నాలుగు ఔషధాల్ని ఆయన కనుక్కోవడం జరిగింది. వైద్య రంగంలో గొప్ప ఔషధాలుగా అవి పే ప్రజల ఆరోగ్య విషయంలో ప్రభావంతం చూపుతున్నాయి ప్రస్తుతం అవి. సో ఇంత ప్రతిభావంతుడైనా కానీ చాలా కొద్ది మందికి మాత్రమే ఈయన తెలుసు. సో ఆయన పేరు పెట్టడం వల్ల ఆయనకి ఇచ్చిన ఒక ముఖ్యమైన గౌరవం అనుకోవచ్చు. అలాగే ఆయన మరొక్కసారి స్మరించుకోవడం అనేది కూడా జరుగుతూ ఉంటది జరుగుతుంది. సో జాతికి నిస్వార్థంగా పనిచేసిన మహనీయులు పేర్లని ప్రముఖ సంస్థలు కావచ్చు, కట్టడాలకి కావచ్చు, అలాగే పథకాలకి కావచ్చు పెట్టడం అనేది హర్షించదగ్గ విషయం. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆ ఇవి చెయ్యబోతుంది, ఆ దీనికి కారణం పవన్ కళ్యాణ్ గారు అని అన్నప్పుడు చాలా సంతోషంగా మాకుంది. ఎందుకంటే ఇలా పెట్టడం వల్ల ప్రజలు ప్రజల్లో వాళ్ళు స్థిరస్థాయిగా గుర్తుండిపోవడమే కాకుండా వాళ్ళు చేసిన సేవలు అందరికీ తెలుస్తాయి. విద్యార్థులు కూడా అలాంటి వారిని ఆదర్శంగా తీసుకొని ఆ అవకా వాళ్ళని కూడా ఆదర్శంగా తీసుకునే అవకాశం కూడా లేకపోలేదు. రాజకీయ నాయకులు వారసత్వంగా వాళ్ళ పేర్లో, తండ్రి పేర్లో, తాతల పేర్లో పెట్టుకోవడం అనేది అసలు కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఎందుకంటే దేశానికి సేవ చేసిన వాళ్ళు ఉన్నారు, దేశం కోసం ప్రాణాలు అర్పించిన వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళ పేర్లు ఎప్పుడైతే ఆ పెడతామో అది విద్యార్థుల మీద ఒక ప్రభావం చూపుతుంది, వాళ్ళకి ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది, ఒక ఆదర్శంగా ఉంటుంది. వాళ్ళు వాళ్ళని ఆదర్శంగా తీసుకొని వాళ్ళ జీవితంలో ఇలా ఉండాలి, ఇలా ఎదగాలి అన్న ఆలోచన కూడా వాళ్ళకి వస్తుంది. సో జాతికి నిస్వార్థంగా సేవ చేసిన వాళ్ళ పేర్లు మాత్రమే పెట్టడం అనేది ఒక మంచి పరిణామంగా చెప్పవచ్చు. సో దీనికి ఆజ్యం పోసిన శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.